మనం ఎందుకిలా ఉన్నాం? మనల్ని మనం చూసుకున్నప్పుడు ఈరోజు మనం ఇలా ఉండటానికి కారణమేంటి అని ఎప్పుడైనా అనిపించిందా? చిన్నప్పటి జ్ఞాపకాలు, యవ్వనంలో ఎదురైన సవాళ్లు, ఇవన్నీ మనల్ని ఎలా తీర్చిదిద్దాయి? సరే, ఈరోజు మనం ఎరిక్ ఎరిక్సన్ మనకు అందించిన జీవితంలోని ఎనిమిది దశల సిద్ధాంతం ద్వారా మనందరి ప్రయాణాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక వ్యక్తి క్యారెక్టర్ని డిసైడ్ చేసేది ఏంటి? ఏదో ఒక్క సంఘటన? అస్సలు కాదు. అది జీవితాంతం మనం ఎదుర్కొనే సవాళ్లు, సాధించే విజయాల సమాహారం. ఈ మొత్తం ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి ఎరిక్సన్ థియరీ ఒక అద్భుతమైన ఫ్రేమ్వర్క్ ఇస్తుంది. అయితే మన జీవిత ప్రయాణాన్ని ఇంత క్లియర్గా వివరించిన ఈ వ్యక్తి ఎవరు? ముందుగా ఆయన గురించి కాస్త తెలుసుకుందాం. ErikErikson. ఈయనే ఎరిక్ ఎరిక్సన్. అప్పట్లో ఫేమస్ సైకాలజిస్ట్ అయిన సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆలోచనలకి ఈయన కాస్త భిన్నంగా ఆలోచించారు. మన ఎదుగుదల అనేది కేవలం చిన్నతనంతోనే ఆగిపోదు, అది జీవితాంతం కొనసాగే ఒక ప్రయాణం అని బలంగా నమ్మారు. మన పర్సనాలిటీని కేవలం మన లోపలి కోరికలే కాదు, మన చుట్టూ ఉన్న సొసైటీ, మన కల్చర్ కూడా ఎంతగానో ప్రభావితం చేస్తాయని చెప్పిన వ్యక్తి ఈయన. సరే, ఇక అసలు విషయంలోకి వద్దాం. ఎరిక్సన్ మనకు చూపించిన ఆ లైఫ్ జర్నీ మ్యాప్లోకి అడుగుపెడతాం. ఆయన ప్రకారం మన జీవితం ఎనిమిది కీలకమైన దశలుగా విడిపోయి ఉంటుంది. ఈ టేబుల్ చూడండి, ఇది మన లైఫ్ జర్నీకి ఒక గైడ్ లాంటిది. ప్రతి స్టేజ్లో మనమొక సైకోసోషియల్ క్రైసిస్, అంటే ఒక మనోసామాజిక సంక్షోభాన్ని ఎదుర్కొంటాం. అయ్యో క్రైసిస్ అని భయపడకండి. ఇక్కడ క్రైసిస్ అంటే ఏదో పెద్ద సమస్య అని కాదు, మన ఎదుగుదలలో ఒక ముఖ్యమైన టర్నింగ్ పాయింట్ అంతే. ఈ మలుపుని మనం విజయవంతంగా దాటితే మన పర్సనాలిటీకి ఒక పాజిటివ్ క్వాలిటీ, అంటే ఒక వర్చ్యూ యాడ్ అవుతుంది. అది మనల్ని తర్వాతి దశకు మరింత బలంగా తయారుచేస్తుందన్నమాట. ఏదైనా పెద్ద బిల్డింగ్కి ఫౌండేషన్ ఎంత ముఖ్యమో మన పర్సనాలిటీకి బాల్యం అంత ముఖ్యం. జీవితంలో మొదటి నాలుగు దశలు మన భవిష్యత్తుకి ఎలాంటి పునాదులు వేస్తాయో ఇప్పుడు చూద్దాం. మనందరి కథ మొదలయ్యేది ఇక్కడే. పుట్టిన పసిపాపకి ఈ ప్రపంచం ఎలా కనిపిస్తుంది? అంతా సేఫ్గా, నమ్మకంగా ఉంటుందా? లేక అంతా భయంగా, కన్ఫ్యూజింగ్గా ఉంటుందా? మొదటి దశ మొత్తం ఈ నమ్మకం వర్సెస్ అపనమ్మకం అనే కాన్ఫ్లిక్ట్ చుట్టూనే తిరుగుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఆ శిశువు అవసరాలు అంటే ఆకలి, ప్రేమ, కేర్ ఇవన్నీ సరిగ్గా తీరితే వాళ్లలో ఈ ప్రపంచం మంచిదే అనే నమ్మకం ఏర్పడుతుంది. ఈ నమ్మకం నుంచే హోప్ అంటే ఆశ అనే ఒక అద్భుతమైన గుణం పుడుతుంది. అంటే తర్వాత ఎన్ని కష్టాలొచ్చినా మంచే జరుగుతుంది అనే ఒక పాజిటివ్ అవుట్లుక్ వాళ్లలో ఉంటుంది. ఒకవేళ అలా జరగకపోతే భయం, అపనమ్మకం వాళ్ళని జీవితాంతం వెంటాడతాయి.
ఇక పిల్లలు మెల్లిగా నడవటం, మాట్లాడటం మొదలుపెడతారు. నా పనులు నేనే చేసుకోగలను అనే ఫీలింగ్ వాళ్లలో మొదలవుతుంది. ఇక్కడే రెండవ దశ స్టార్టవుతుంది. ఆటోనమీ అంటే స్వాతంత్ర్యం వర్సెస్ షేమ్ అండ్ డౌట్ అంటే సిగ్గు, సందేహం. పిల్లలు సొంతంగా తినడానికి, బట్టలు వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పేరెంట్స్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్లల్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దానివల్ల will power అంటే సంకల్పం అనే గుణం వస్తుంది. అంటే తమను తాము కంట్రోల్ చేసుకోగలమనే నమ్మకం. అదే ప్రతి చిన్నదానికి విమర్శిస్తూ ఉంటే నేను అసమర్థుడిని, నా వల్ల ఏమీ కాదు అనే సిగ్గు, సందేహం వాళ్లలో బలంగా నాటుకుపోతుంది. ఇక ప్రీస్కూలేజ్. ఈ వయసులో పిల్లల ఇమాజినేషన్కి హద్దులుండవు. వాళ్లే సొంతంగా ఆటలు క్రియేట్ చేస్తారు, ఫ్రెండ్స్ని లీడ్ చేస్తారు, కొత్త పనులు స్టార్ట్ చేస్తారు. దీన్నే ఇనిషియేటివ్ లేదా చొరవ అంటారు. కాని ఈ చొరవనే అణిచివేస్తే ఏమవుతుంది? అప్పుడే గిల్ట్ అంటే అపరాధభావం మొదలవుతుంది. ఈ స్టేజ్ని సక్సెస్ఫుల్గా దాటితే పర్పస్ అంటే లక్ష్యం అనే క్వాలిటీ డెవలప్ అవుతుంది. ఇప్పుడు పిల్లల ప్రపంచం స్కూల్తో ఇంకా పెద్దదవుతుంది. చదువు, కొత్త ఫ్రెండ్స్, స్పోర్ట్స్, కొత్త ఛాలెంజులు అన్నీ వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవుతాయి. ఇదే నాల్గవ దశ, ఇండస్ట్రీ అంటే శ్రమను గుర్తించడం వర్సెస్ ఇన్ఫీరియారిటీ అంటే న్యూనత. ఈ దశలో సక్సెస్ అంటే కొత్త స్కిల్స్ నేర్చుకోవడం. టీచర్లు, పేరెంట్స్ వాళ్ళ ప్రయత్నాల్ని మెచ్చుకుంటే వాళ్లలో కాంపిటెన్స్ అంటే సామర్థ్యం అనే గుణం పెరుగుతుంది. నేను పనులు చేయగలను అనే నమ్మకం వస్తుంది. లేకపోతే పక్కవాళ్లతో పోల్చుకుని తమలో ఏదో లోపముంది, తాము ఎందుకు పనికిరామో అనే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి గురవుతారు. సరే, బాల్యం అనే ఫౌండేషన్ తర్వాత మనం లైఫ్లో చాలా కీలకమైన యవ్వనం, ఆ తర్వాత వయోజన దశలోకి అడుగుపెడతాం. ఇక్కడే అసలైన అన్వేషణ మొదలవుతుంది. గుర్తింపు కోసం, ప్రేమ కోసం, జీవిత పరమార్థం కోసం. టీనేజ్ మనలో చాలామందికి ఈ టైం బాగా గుర్తే ఉంటుంది కదా. జీవితంలో అత్యంత కన్ఫ్యూజింగ్గా కానీ అదే సమయంలో చాలా ముఖ్యమైన దశ ఇది. నేను ఎవరు అనే ప్రశ్న మనల్ని తొలిచేసేది ఇక్కడే. ఇదే ఐదో దశ, ఐడెంటిటీ వర్సెస్ రోల్ కన్ఫ్యూజన్. ఈ దశ ఒక బ్రిడ్జ్ లాంటిది, బాల్యానికి పెద్దరికానికి మధ్య. ఈ టైంలో యూత్ తమ విలువలు, నమ్మకాలు, ఫ్యూచర్ గోల్స్ గురించి చాలా సీరియస్గా ఆలోచిస్తారు. ఈ అన్వేషణలో సక్సెస్ అయితే వాళ్ళకి ఒక స్ట్రాంగ్ ఐడెంటిటీ, ఒక స్థిరమైన గుర్తింపు దొరుకుతుంది. దానితో పాటు ఫిడెలిటీ అంటే విశ్వసనీయత అనే గుణం వస్తుంది. అంటే తమకు తాము, ఇతరులకు కట్టుబడి ఉండే ఎబిలిటీ అన్నమాట. ఈ దశ కేవలం ఫిజికల్ చేంజెస్ మాత్రమే కాదు, ఒక ఇమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. ఫ్రెండ్స్ ఏమనుకుంటారోనే టెన్షన్, ఫ్యూచర్ గురించిన ఆందోళన అన్నీ కలిపి ఒక తుఫాన్లా ఉంటాయి. ఈ సంక్లిష్టమైన సమయంలోనే ఒక వ్యక్తి తన అసలైన నేనుని వెతుక్కుంటాడు. ఓకే, ఒకసారి నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం దొరికాక మనం ఎవరు అనే అన్వేషణ మొదలవుతుంది.
యంగ్ అడల్ట్స్, వీళ్ళు ఇతరులతో డీప్, మీనింగ్ఫుల్ రిలేషన్షిప్స్ కోసం చూస్తారు. ఈ దశలో సక్సెస్ అయితే లవ్ అనే అనుభూతిని, ఇంటిమసీని పొందుతారు. లేకపోతే లోన్లీనెస్ అంటే ఏకాంతం వాళ్ళని చుట్టుముడుతుంది. ఇక మిడిల్ ఏజ్లోకి అడుగుపెట్టాక మన ఫోకస్ మన నుంచి సమాజం వైపు షిఫ్ట్ అవుతుంది. నెక్స్ట్ జనరేషన్కి ఏదైనా ఇవ్వాలి, ఈ ప్రపంచంలో మనకంటూ ఒక మార్క్ వదిలి వెళ్ళాలి అనే తపన మొదలవుతుంది. ఇదే ఏడో దశ, జనరేటివిటీ అంటే ఉత్పాదకత వర్సెస్ స్టాగ్నేషన్ అంటే స్తబ్దత. ఈ దశలో అసలైన ఛాలెంజ్ ఏంటంటే మన జీవితానికి ఒక పర్పస్, ఒక ప్రయోజనాన్ని కనుక్కోవడం. అది పిల్లల్ని పెంచడం కావచ్చు, మన వర్క్లో ఏదైనా ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కావచ్చు, లేదా సొసైటీకి సర్వ్ చేయడం కావచ్చు. ఇలా చేసినప్పుడు కేర్ అంటే శ్రద్ధ అనే క్వాలిటీ మనలో పెరుగుతుంది. ఒకవేళ ఈ పర్పస్ని కనుక్కోలేకపోతే లైఫ్ అక్కడే ఆగిపోయిందనే ఒక స్తబ్దత, ఒక ఖాళీతనం మనల్ని ఆవరిస్తాయి. ఇప్పుడు మన జీవిత ప్రయాణంలో చివరి మలుపుకి వచ్చేశాం. ఇది వెనక్కి తిరిగి చూసుకుని మన జీవితాన్ని ఒకసారి సమీక్షించుకునే సమయం. నేను బతికిన జీవితం అర్థవంతమైనదేనా అనే ప్రశ్న ఎదురవుతుంది. ఇదే చివరి దశ, ఇంటిగ్రిటీ అంటే సమగ్రత వర్సెస్ డెస్పేర్ అంటే నిరాశ. ఈ దశను విజయవంతంగా పూర్తి చేస్తే విజ్డమ్ అంటే జ్ఞానం అనే గుణం లభిస్తుంది. ఫైనల్గా ఎరిక్సన్ థియరీ మనకు లైఫ్ గురించి ఇచ్చే ఒక చాలా ముఖ్యమైన సందేశమేంటో చూద్దాం. ఎరిక్సన్ మనకు ఇచ్చే గొప్ప సందేశం ఇదే. ఎదుగుదలనేది కేవలం చిన్నపిల్లలకే కాదు, ఇది జీవితాంతం కొనసాగే ఒక ప్రయాణం. ఒకవేళ గతంలో ఏదైనా దశలో మనం ఒక ఛాలెంజ్ని సరిగ్గా ఎదుర్కోలేకపోయినా పర్వాలేదు, భవిష్యత్తులో దాన్ని సరిదిద్దుకునే అవకాశం మనకు ఎప్పుడూ ఉంటుంది. సో ఒక్కసారి ఆలోచించండి, ఈ ప్రయాణంలో మీరిప్పుడు ఏ దశలో ఉన్నారు? మీ కథని ఏ సవాళ్లు మలుపు తిప్పుతున్నాయి? ఎరిక్సన్ చెప్పినట్టు మన కథ ఇక్కడితో అయిపోలేదు, అస్సలు కాలేదు. ప్రతిరోజు, ప్రతి దశ మనకొక కొత్త చాప్టర్ రాసుకునే అవకాశమిస్తుంది. మరి ఆ ప్రయాణం ఎలా ఉండాలో నిర్ణయించుకోవాల్సిందెవరు? మనమే.